Good morning, one and all. This is Supreet from 5th. Every year, our school is going to conduct many activities. Currently, we are going with school cabinet elections. In these elections, we are going to elect our true leader like head boy, head girl, deputy head boy, deputy head girls, and house captains. In this, I am participating as an Agni house captain. I thank the management to give me this opportunity, especially Dean sir, Narendra sir, and primary principal ma'am Soni madam. Thank you.
I am from 5th Elite. Today, our school gonna conduct many activities. In the part of that activities, today we are going to conduct our school cabinet elections in primary. There are many categories like Agni, Nag, Trishul and Prithvi. Thanks for the management for giving the opportunity as being a good leader and choosing a good leader. Thank you for giving the opportunity. I am too participating as junior head girl. Thank you all.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక నారాయణ కాన్సెప్ట్ స్కూల్ ఏదైతే రామలింగపురంలో ఉందో ఆ స్కూల్లో నేను ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా స్కూల్లో పిల్లలందరికీ గాను, అంటే ప్రైమరీ పిల్లలకు కూడా క్లాస్ 1 నుంచి క్లాస్ 5th class వరకు అందరి పిల్లలకి ఎలక్షన్స్, క్యాబినెట్ ఎలక్షన్స్ అవగాహన కల్పించడం కోసము నారాయణ కాన్సెప్ట్ స్కూల్లో ఎన్నికలు జరపడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలందరూ with the support of teachers, parents participate చేశారు. ఇక్కడ మేము ముఖ్యంగా క్యాబినెట్ ఎలక్షన్స్ ఎలా కండక్ట్ చేయాలి, ఫ్యూచర్లో పిల్లలకి ఎన్నికల యొక్క అవగాహన కోసంగా కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా పిల్లలకి మనము 4 హౌసెస్, అంటే స్కూల్ మొత్తాన్ని 4 హౌసెస్గా డివైడ్ చేసాము. ఈ 4 హౌసెస్లో పిల్లలు కెప్టెన్స్, హౌస్ కెప్టెన్స్గా వర్క్ చేస్తున్నారు. ఈ డెసిగ్నేషన్స్లో పిల్లల్ని ముఖ్యంగా దీనికి ఏంటంటే ముఖ్య అతిథిగా ఈరోజు విజయభాస్కర్ రెడ్డి సారు, మన నారాయణ స్కూల్స్కి సంబంధించి GM గారు వచ్చారు. ఆయనతో పాటు నారాయణ స్కూల్స్ డీన్ నరేంద్ర గారు, వెంగళరావు సార్ అండ్ మీ సెల్ఫ్, నేను, నా సపోర్టర్స్ ఎవరైతే సోషల్ డిపార్ట్మెంట్ టీచర్స్ ఉన్నారో మేమందరం ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేశాము. ఇందులో 2 టైప్స్ ఆఫ్ అవగాహన ఇచ్చాము. అది ఒకటి వచ్చి ఎలా అయితే ఓటు ఎలా అయితే వినియోగించుకోవాలి అది మేము ఇక్కడ చెప్పాము, తెలియపరిచాము పిల్లలకి. ఇందులో భాగంగా పిల్లలందరూ కూడాను చక్కగా ఈరోజు బ్యాలెట్ పేపర్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, దాంతోపాటు అసలు ఓటుని ఎలా వేయాలి, దానికి అంటే ఎలా అయితే మనం రెగ్యులర్గా మనం ఎన్నికల్లో చూస్తుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా పిల్లలకి ప్రోత్సాహాన్ని ఇచ్చాము. ఈ ప్రోత్సాహంతో పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా వినియోగించుకున్నారు. ఓటు అందరూ వేశారు. ఘన విజయం చేసిన ప్రతి ఒక్క టీచర్కి, పేరెంట్స్కి, ఈవెన్ మన మేనేజ్మెంట్ అందరికి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Happy morning one and all.
To know the democratic values to all the students, we are conducting cabinet elections in our branch Ramalingapuram Narayana Concept School. We are educating the children how the ruling is going on in our country. To know the democratic values, we are educating our students. So here today our children are electing their people leaders in class wise and whole over the school wise also they are electing the head boys and head girl, deputy head girl and deputy head boy. And in our school we have 4 houses. For that 4 houses also our children are going to elect deputy house captains and deputy house captains. It is very necessary to educate our children how they have to utilize our vote, their vote in future. We are following the strict rules. We are not going to manipulate anything according to our democratic rules. Our children are electing the people leaders. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.